సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే నా గుడి గోపురాన్ని తాకు, నీ మనసులో ఉన్న కోరికను తీరుస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబా మనకేం చెప్తున్నారు అంటే, బిడ్డ నీ జీవితంలో ఎలాంటి సంతోషము రాలేదు, నెమ్మది ఆనందం లేదు అనే కదా నువ్వు అనుకుంటున్నావు. నీకైనా మంచి కాలం వచ్చేసిందమ్మా. ఇక నుంచి నీ జీవితంలో అన్ని విషయాలు మెరుపులా చకచకా జరిగిపోతాయి. నువ్వే ఆశ్చర్యపడేలా నీకు జరగాల్సిన విషయాలు జరుగుతాయి తల్లి. ఇంతవరకు నీ వల్ల ఎవరు కూడా కష్టపడకూడదు, దిగులు పడకూడదు అని చాలా విషయాలు చేశావు. కానీ నువ్వు బాధపడేలా, నీ మనసు గాయపరిచేలా ఇతరులు చేస్తూనే ఉన్నారు. ఎవరు అయితే నీ వల్ల కష్టపడకూడదు అనుకుంటావో వారికి కష్టాలు అంటారు కదా. అలాగే నాకు అడుగడుగున కష్టాలే, సమస్యలే అన్నీ చూసినందుకు అన్నీ చకచకా జరిగిపోవాలని నువ్వు ఎదురు చూస్తున్నావు. ఎదురు చూడటంలో తప్పులేదు. ఎవరు కూడా అలా ఎదురు చూడకుండా ఉండలేరులే. తప్పకుండా జరగాలి, తీరాలి అని చెప్పి కోరుకుంటారు కదా. కానీ ఎవరైతే నవ్వుతూ, ఎవరైతే అన్నిటికీ సమస్తం దేనికైనా సరే సర్దుకొని సమాధానం నెమ్మది సమాధానం చెబుతూ నెమ్మదిగా ఉంటారో వారికంటే గొప్పవారు లేరు తల్లి. అవును, ఇప్పుడు వారంతా ఎంత నిజాయితీగా ఉన్నా కొన్నిసార్లు వీరితో సాహసం చేద్దామా వద్దా, నమ్మదామా వద్దా, మాట్లాడదామా వద్దా, వీరి వల్ల నాకు పనులు అవుతాయా లేదా అని ఆలోచించే మనుషులు చాలా ఎక్కువైపోయారు. కానీ నువ్వు అలా కాదు. తెలిసిన వారో కాదో, తెలియని వారో కాదో, దూరం వాళ్ళో దగ్గర వాళ్ళో ఇలా ఎలాంటి భేదాలు చేరకుండా తప్పకుండా నీ వల్ల అయినంత సాయం చేస్తావు. నీకు మనసుకు నచ్చిన సాయం చేసి మంచి మాటలు చెబుతూ ఉంటావు. అదే నీ బలంగా కూడా మారిపోతుంది. నీ మంచి గుణం ఇతరులు తెలుసుకుంటారు తల్లి. నీ మీద తప్పకుండా నమ్మకం పెంచుకుంటారు. ఉన్నంత వరకు నీతో అందరూ ఉంటారు. నీ బలం ఎవ్వరికీ తెలియదు. నీకు ద్రోహం చేసేవాళ్ళు, నిన్ను మోసం చేయాలనుకునేవారు ఉన్నా వాళ్ళు లేకుండా పోతారు. ఎందువల్లంటే వాళ్ళు నీ గురించి తెలుసుకుంటారు కదా. అయ్యో వృధాగా ఈమెకి చెడు తలపెట్టానని వాళ్ళు పశ్చాత్తాపడి తెలుసుకొని ఇక నీకు శత్రువులుగానే ఎవ్వరూ ఉండరు. అందరూ మిత్రులుగా ఉంటారు. నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఇతరుల కోసం ఏ పని చేసినా సరే మంచిగా ఉండాలనే కదా చేస్తావు. వారు ఏం చెప్పకూడదు, నా మీద ఎలాంటి తప్పు ఉండకూడదు అనే మనస్తత్వం కలిగిన నా బిడ్డకి మంచి జరిగేలా నేను కూడా చూసుకుంటాను. కాబట్టి ఎలాంటి తప్పుడు లేకుండా నువ్వు ఇతరులకు చేసే పనిలో నీ జీవితంలో కూడా ఎలాంటి తప్పులు లేకుండా చూసుకో. ఏం చేయాలన్నా ఏది జరగాలన్నా నా చేతిలో ఉంది తల్లి. కావున నేను నువ్వు ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ శత్రువును నీ ఎదురుగానే ఉంచుకో. నీకు ద్రోహం చేయాలనుకునే వారికి దూరంగా ఉండు. శత్రువులను ఎదురుగా ఉంచుకొని పని చేసుకోవచ్చు. వారి ద్వారా ఎలాంటి నష్టము అపాయము ఉండదు. కానీ ద్రోహం చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు మాత్రం, నిన్ను ఎలా తొక్కాలి అని చూసేవాళ్ళు మాత్రం, అంటే సింపుల్గా చెప్పాలంటే నమ్మక ద్రోహం చేసేవాళ్ళను ఎప్పుడు కూడా దూరంగా ఉండు. అలాంటి వారు నీకు అస్సలు అవసరం లేదు. కొన్నిసార్లు తప్పో ఒప్పో తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తారు. అంటే నిన్ను నానా మాటలు అని నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను తిట్టిన వారు వాళ్ళు నీ గురించి తెలుసుకొని పశ్చాత్తాపడతారు. నీకు సూక్ష చేసేవారు లేదా నీకు చెడు తలపెట్టేవారు ఏదో ఒక రూపంలో నీకు తెలిసి వచ్చేలా నేను చేస్తాను. నిన్ను కిందకు లాగాలి, నిన్ను అనగదొక్కాలి, నీకు చెడు తలపెట్టాలి అనేవాళ్ళు వాళ్ళే కిందకు పోతారు బిడ్డ. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎవరికి సూక్ష చేయాలి, చెడు తలపెట్టాలి అని అనుకోవద్దు. అది నీ గుణం కూడా కాదులే. నీ మీద ఇతరులు ఎంత మంచి అభిప్రాయం ఉంచుకున్నారో తెలుసుకుని వాళ్ళతో స్నేహం చెయ్యి. ఎవరు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దమ్మా. అలాంటి వాళ్ళు నీకు అస్సలు వద్దు. నీ కోరికలన్నీ తానుగా నెరవేరుతాయి. నా ఆశీర్వాదంతో నువ్వు అనుకున్న ఆశలన్నీ తెరపక నెరవేరుతాయి. నువ్వు గెలవాలి అని నీ మనసులో ఉంది కదా, తప్పకుండా గెలుస్తావు. నీ గెలుపు పోరాటంలో నీకు సాయంగా నేనుంటాను. నువ్వు ఆశగా బ్రతకాలి, నువ్వు మంచి నీ ఆశలు తీరేటట్టు, నీ కోరికలు తీరేటట్టు బతకాలి అని ఈ సాయికి తప్పకుండా ఉంటుంది. నీ బాబా నీకు ఆశీర్వాదం ఇచ్చి నీవు ఆశపడింది నీకు జరిగేలా చేస్తాను. ఈ మనుషుల మీద ఉన్న అభిమానంతోనైనా మంచి చే మంచిని చేస్తే అంతా మంచి జరుగుతుంది. బిడ్డా, నీ సాయి నీ వెంటే ఉన్నాను. నువ్వు ఎప్పుడు కూడా నేను చెప్పినట్లుగా మంచిని, అలాగే సహనాన్ని, అలాగే నమ్మకాన్ని పెంచుకో. అదేవిధంగా ఇతరులకి సాయం తలపె సాయం చేయడం, మంచి కోరడం, నీకు చెడు చేసిన వాళ్ళని కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ చెడు నువ్వు కోరుకోవద్దు. అది నీ మంచి గుణం. ఎందువల్లంటే ఆ మంచి గుణం చూసే కదా ఈ సాయి నీ దగ్గరకు వచ్చాను. ఆ గుణాన్ని ఎప్పుడు కూడా మార్చుకోవద్దు తల్లి. దీనికి మించి నీ కోరికలు తీరేందుకు, నీ ఆశలు నెరవేర్చేందుకు నీ సాయి ఎల్లవెల్లలా నీతోనే ఉంటాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.